Shirish గారు ఇటు సార్, ఇక్కడ.
సార్. సార్ నమస్తే.
నేను వెంకట్ టెన్ టీవీ సార్.
సార్.
నా పేరు వెంకట్ టెన్ టీవీ సార్.
ఓ నమస్కారం సార్.
సార్, అంటే మీ చిన్నప్పుడు ఒక వీడియో చూసా, అంటే చిరంజీవి గారి మొత్తం డ్యాన్స్లో ఎస్ అటు బన్నీ గారు కానీ ఇటు చరణ్ గారు వారికంటే బాగా వేస్తారు మీరు డ్యాన్స్.
ఆ డాన్స్ వీడియో.
అది ఇప్పటికీ సోషల్ మీడియా ట్రెండ్ అవుతూనే ఉంటుంది ఉంటుంది.
అవును.
ఈ సినిమాలో బడ్డీలో మీ డ్యాన్స్, అలాంటి డ్యాన్స్ మేము చూడొచ్చా?
లేదు లేదు, నెక్స్ట్ సినిమాలో అండి. ఈ సినిమాలో టెడ్డీకే షో, షో అంతా టెడ్డీ చుట్టూ ఉంటుంది. మేము సపోర్టింగ్ హీరో తప్ప main hero teddy bear. So teddy bear dance చేస్తే టెడ్డీ బేర్ ఫైట్ చేస్తుంది. మీరు అన్నట్టు సెకండ్ లీడ్ అనుకోవచ్చు. బట్ నెక్స్ట్ సినిమాలో ఖచ్చితంగా మీరు అన్నట్టు ఫ్యాన్స్ వాళ్ళందరూ ఆశిస్తున్నట్టు మంచి డ్యాన్స్ స్టెప్ అయితే చేస్తాం.
ఈ ఈ సినిమాకి ఇటు మీ మెగా హీరోస్ కానీ మీ అన్న బన్నీ గారి సపోర్ట్ ఏ విధంగా ఉంది? వాళ్ళెట్టే ప్రమోట్ చేసేవాళ్ళు?
మారల్ మారల్ సపోర్ట్ అయితే ఉంది. కలుసుకున్నప్పుడు అయితే ఎలా వస్తుంది, ఏం జరుగుతుంది, ట్రైలర్ చూసాం బాగుంది అని చెప్తారు. సో వాళ్ళ మారల్ సపోర్ట్ ఎప్పుడు ఖచ్చితంగా ఉంటుంది సార్.
సినిమాలో రెడ్డి ఇది జై బాలయ్య అంటుంది బాలకృష్ణ ఒకటి, అది అంటే ఇంకా ఏ స్టార్స్ ఏమైనా ఉన్నాయా? అంటే అన్నయ్య డైలాగ్ తగ్గేది
చాలా దాచాం సినిమాలో ఉంది, మీరు చూడాలి.
కుప్పలు కుప్పలు అంటే ఎవరిది? అంటే చరణ్ గారిదా ఇటు Balayya?
Teddy cinema fan, all heroes fan. అది మీరు అందుకే మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
ప్రస్తుతానికి తగ్గేదేలా చూసాము, జై బాలయ్య చూసాము, సో అన్నీ అన్నీ ఉంటాయి.
సరే లేదు లేదు అది లేదు సినిమా టైటిల్ టైటిల్ స్టార్టింగ్ నుంచి మీకు అది అర్థం.
యా.
సినిమా కథ టైటిల్స్ నుంచి అది సినిమా ఫ్యాన్ అని చూపించాం అందరికి.